వందల సంఖ్యలో రంగురంగుల డ్రోన్లు ఆకాశంలో ఎగిరితే చూసేందుకు ఎంతో అద్భుతంగా ఉంటుంది. అలాంటిది ఒక్కసారిగా పదివేలకు పైగా డ్రోన్లు అంతరిక్షం నుంచి భూమిపైకి వచ్చిన నక్షత్రాల్లా రంగురంగుల కాంతులతో ఆకాశంలో విహరిస్తుంటే చూసేందుకు రెండు కళ్ళు చాలవు. ఈ అద్భుత దృశ్యాలను చైనా డెబ్బై ఐదవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని సెలబ్రేషన్ ఆఫ్ నేషనల్ డే వేడుకల్లో ఏర్పాటు చేశారు. ఆ డ్రోన్ షోకు సంబంధించిన మరిన్ని విశేషాలను తెలుసుకుందాం.
చైనా డెబ్బై ఐదవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని పెన్జన్ నగరంలో ఆ దేశ పర్యాటక commission celebration of national day పేరుతో పెద్ద ఎత్తున వేడుకలు నిర్వహిస్తోంది. ఈ వేడుకల్లో భాగంగా భారీ స్థాయిలో డ్రోన్ షోను ఏర్పాటు చేసింది. ఈ ప్రదర్శన సందర్శకులను మంత్రముగ్ధుల్ని చేసింది. పదివేల డ్రోన్లు ఒక్కసారిగా ఆకాశంలోకి ఎగరడంతో అంతరిక్షం నుంచి పాలపుంత భూమిపైకి వచ్చినట్లు కనిపించింది. ఆ అద్భుత దృశ్యాలను వీక్షకులు కళ్లు తిప్పుకోలేనంత సుందరంగా నిర్వాహకులు తీర్చిదిద్దారు. ఈ డ్రోన్ షోలో నగర నిర్మాణాన్ని పోలిన భవన నిర్మాణాలు, సైన్స్ ఫిక్షన్ సినిమాల్లో చూపే స్పేస్ షిప్ ఆకృతులు సందర్శకులను ఆకట్టుకున్నాయి. మానవ ఆకృతి, గరుడ పక్షి ఆకృతి సహా మరిన్ని రూపాలను డ్రోన్లతో అద్భుతంగా ప్రదర్శించారు. ఈ ప్రదర్శన రెండు గిన్నిస్ వరల్డ్ రికార్డులను కూడా నెలకొల్పింది. డ్రోన్ షోలో ఒకేసారి పదివేల నూట తొంభై ఏడు డ్రోన్లను ఉపయోగించి ఒక రికార్డు సృష్టించగా, వాటన్నింటినీ ఒకే కంప్యూటర్తో నియంత్రించి మరో గిన్నిస్ వరల్డ్ రికార్డును నిర్వాహకులు సొంతం చేసుకున్నారు. అక్టోబర్ ఒకటో తేదీన చైనా నేషనల్ డేను జరుపుకుంటారు. ఈ సందర్భంగా పెన్జన్ నగరాన్ని మరింత మంది పర్యాటకులను ఆకర్షించేందుకు పర్యాటక శాఖ ఈ డ్రోన్ల ప్రదర్శన నిర్వహిస్తోంది.